విజయనగరం ఎస్సీ రంజని రంజనీ శివరంజని సినిమా థియేటర్లో కోర్టు చిత్ర యూనిట్ సందడి చేశారు చిత్ర యూనిట్కు థియేటర్ సిబ్బంది ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా కోర్టు చిత్రంలో మంగపతిగా నటించిన సీనియర్ నటుడు శివాజీ మాట్లాడుతూ ఈ చిత్రాన్ని ప్రేక్షకులు విశేషంగా ఆదరించడం ఆనందంగా ఉందన్నారు లాయర్గా నటించిన ప్రియదర్శి మాట్లాడుతూ ఫోక్స్ చట్టంలో లోపాలను ఆలోచనాత్మకంగా ఈ సినిమాలో చూపించామన్నారు ఫోక్సో చట్టంలో తెలియని కోణాలను సినిమాలో చూపించామన్నారు హీరో హీరోయిన్లు రోషన్ శ్రీదేవిలు మాట్లాడుతూ తమ చిత్రాన్ని ఇంతటి గజ ఘన విజయాన్ని అందించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపారు దర్శకుడు రామ్ జగదీష్ మాట్లాడుతూ ఈ సినిమా చట్ట వ్యవస్థపై అవగాహన తెలుపుతూ నేటి యువతకు సందేశనాత్మకంగా రూపొందించామని తెలియజేశారు థియేటర్ మేనేజర్ సాయి ఇన్ఛార్జ్ రాజశేఖర్ సిబ్బందులు సిబ్బంది పాల్గొన్నారు ఈ సినిమాలో మంగపతి గారు పరిధులు దాటాడు కానీ రియాలిటీలో ప్రతి మంగపతి కూడా తన బిడ్డని తన కుటుంబాన్ని ఎలా చూస్తాడనేది మంగపతి గారు నైన్టీ పర్సెంట్ కరెక్ట్ అని ప్రతి వాడికి తెలుసు కాకపోతే ఒక చట్టం ఒక పరిధి ఉంది కాబట్టి

మొబైల్ కాదు మొబైల్ కాదు అందరికీ నమస్కారం అండి ఫోర్త్ సినిమా ఇంత పెద్ద హిట్ చేసినందుకు నేను అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలు చూపిస్తున్న అభిమానం ఎప్పటికీ మర్చిపోలేను నేను చేసిన ప్రతి సినిమా కూడా ఈ ఏరియాలో చాలా బాగా ఆడిన సినిమాలు ఉన్నాయి ద బెస్ట్ మూవీ ఇప్పటివరకు నేను యాక్ట్ చేసిన సినిమాల్లో ఇంత పెద్ద హిట్ అయిన మూవీ ఫోర్త్ సినిమా ఈ సినిమా డైరెక్టర్ కూడా సీతంపేట కుర్రాడు విజయ వైజాగ్ కుర్రాడు ఎంత బాగా డీల్ చేశాడంటే ఇలా కూడా సినిమా తీయొచ్చా ఇలాంటి పాయింట్స్ ప్రజలకు ఏదైతే అవగాహన ఇవ్వాల్సిన ప్రభుత్వాలు చెప్పాల్సిన పాయింట్స్ని ఒక లవ్ స్టోరీ తోటి ఒక చిన్న కమర్షియల్ సినిమాల్లో ఉండే బ్లడ్ చుక్క లేకుండా ఈ సినిమాని తయారు చేశాడు మీరందరూ ఈరోజు ఎంత గొప్పగా ఆదరిస్తున్నందుకు మీ అందరికి కూడా పేరు పేరున థ్యాంక్స్ అమ్మా థ్యాంక్ యూ ఇంత ఫుల్ హైదరాబాద్ హైదరాబాద్లో ఎరగాడేస్తుంది ఇవాటికి క్రాస్ తోటగా ట్వంటీ ఫైవ్ క్రోర్స్ చేయడం అది మా లాంటి సినిమా చేయడం నాకు చాలా కొత్తగా చాలా ఎక్సైటింగ్ గా ఉంది అన్ని అన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని థియేటర్స్లో చాలా గొప్ప రెస్పాన్స్ వస్తుంది చూసిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ ఆడియన్స్ పెరుగుతున్నారు నేను చూడని వాళ్ళని ఒకే రిక్వెస్ట్ చేస్తున్నాను దయచేసి కోర్ట్ సినిమా చూడండి ఇది ఈ నిమిషానికి ఈ క్షణానికి ఒక ఇంపార్టెంట్ ఫిలిం అని అందరూ అంటున్నారు అండ్ ఇద్దరు మించి లేదు ఇది కూడా ఈ సినిమా కూడా వైజాగ్ మీదే ముఖ్యంగా ఇట్స్ ఇన్ సిచువేటెడ్ ఇన్ వైజాగ్ నడుస్తుంది అండ్ ప్రత్యేకంగా తెలుగు ప్రేక్షకులకి నా తరఫున మా టీం తరఫున మా ప్రొడ్యూసర్స్ ప్రశాంతి గారు కీర్తి గారు మా ప్రజెంటర్ నాని గారు అందరూ కృతజ్ఞతలు చెప్తున్నాం చాలా చాలా థ్యాంక్స్ నచ్చితే ఒకరికి చెప్పండి నచ్చకపోతే వంద మందికి చెప్పండి దానికంటే ముందు సినిమా చూడండి